ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో ప్రాణం పోయినా సరే ఈ వస్తువును వృషభ రాశి వారు ఎవ్వరికీ ఇవ్వకండి. ఇస్తే మీరు చాలా నష్టపోతారు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ మూడు తేదీల్లో అంటే జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఏ వస్తువును ఎవరికీ ఇవ్వకూడదో, ఇచ్చారంటే ఎటువంటి సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయాలి అనే పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే మంచి వ్యక్తిత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. స్నేహితులకు ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తూ ఉంటారు. అయితే వీరికి యవ్వన ప్రాయంలో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించడంలో వీరు సక్సెస్ ఖచ్చితంగా అవుతారు. కానీ ఆ సమస్యలను అధిగమించడం అనేది చాలా కష్టతరంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే భగవంతుడి అనుగ్రహంతో ఖచ్చితంగా చివరికి సమస్యలను అధిగమించి ముందుకు సాగగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు సాంకేతిక రంగంలో అలాగే వైద్య వృత్తిలో కొనసాగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. రాజకీయంపై కూడా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే రాజకీయంపై అధిక ఆసక్తిని చూపిస్తూ ఉంటారో వారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. అలాగే వంశపారంపర్యంగా వీరికి దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవటంలో చివరికి ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. అంటే సులువుగా మాత్రం వీరు ఆ యొక్క ఫలితాలను సాధించలేరు, అంటే ఆస్తులను సంపాదించుకోలేరు. కానీ అతి కష్టం మీద మాత్రం మీకు దక్కాల్సినటువంటి ఆస్తులను దక్కించుకోగలుగుతారు. కబ్జాకి గురైనటువంటి మీ యొక్క స్థలాలు, భూములు కూడా విడిపించుకునే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వీరి యొక్క జాతకంలో ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా ఉంటాయి. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. కుటుంబ సభ్యులతో వచ్చినటువంటి తగాదాలు, ముఖ్యంగా తోబుట్టువులతో వచ్చినటువంటి తగాదాలు కూడా దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీ యొక్క రాశి ప్రకారం ఈ యొక్క జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికీ ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏంటి అంటే కనుక రొట్టెలు కాల్చే పెనం. ఈ యొక్క పెనంని కనుక మీరు ఎవరికైనా బదులుగా కావచ్చు, లేకపోతే పాడైపోయిందని ఎవరికైనా ఇవ్వటం కావచ్చు, ఇటువంటి పనులు చేస్తే మాత్రం మీకు ఆర్థికంగా నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, అలాగే మీరు ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి కొన్ని వస్తువులు బయట వ్యక్తులకి అప్పుగా కానీ, బదులుగా కానీ, లేకపోతే సహాయంగా కానీ ఇవ్వటం ద్వారా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి రొట్టెలు కాల్చే పెనంని వృషభ రాశి వ్యక్తులు ఈ మూడు తేదీల్లో ఎవరికీ కూడా సహాయంగా కావచ్చు, బదులుగా కావచ్చు, లేకపోతే ఎవరికైనా సరే దానంగా కావచ్చు, అంటే కొద్దిగా పాడైపోయిందని ఎవరికైనా ఇచ్చేయటం లాంటి పనులు అస్సలు చేయకండి. చేశారంటే కోరి కష్టాలు మీరు కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయాన్ని వృషభరాశి వ్యక్తులు ఖచ్చితంగా గమనించాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం